హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక నిరసన అయితే కనుక వ్యక్తం చేయడం జరిగింది. ఉద్యోగులకు పెన్షన్ అనేది ఏమీ భిక్ష కాదు, అది వారి హక్కు అంటూ ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ జిల్లా అధ్యక్షుడు లింగాల రాజశేఖర్ అన్నారు. పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద ఆయన నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే గారికి వినతి పత్రం కూడా అందజేసడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయుల సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి దాని ప్లేస్లో జీపీఎస్ విధానాన్ని వెంటనే అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఉద్యోగ పదవి విరమణానంతరం కూడా పెన్షన్ పొందడం అనేది ప్రతి ఉద్యోగి యొక్క హక్కు అని, అది ప్రభుత్వ దయాధర్మమో లేక భిక్షో కాదని భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును కూడా ఆయన అయితే గుర్తు చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంక్ విధానాలను అమలు చేస్తూ ఉద్యోగుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నారంటూ ఆరోపించారు. దేశంలోని పశ్చిమ బెంగాల్, త్రిపురలో ఇంకా పాత పెన్షన్ విధానమే కొనసాగుతుందంటూ ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలో 1,40,000 మంది సిపిఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి యొక్క కుటుంబ సామాజిక భద్రత పట్ల ఎంతో ఆందోళన చెందుతూ ప్రశాంతత లేని జీవితం గడుపుతున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నాకు జిల్లా వైద్యాధికారి సీతారాం మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు అలాగే మిగిలిన వారందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ధర్నాలో అయితే పాల్గొనడం జరిగింది. సో వినతిపత్రం అయితే అందజేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది.